పశ్చిమ బెంగాల్లోని కోల్కతా, కూచ్ బెహర్ సిటీల్లో బుధవారం ఆర్టీసీ బస్ డ్రైవర్లు హెల్మెట్లు ధరించి డ్యూటీ చేశారు. ప్రభుత్వ బస్సులలో దాదాపుగా డ్రైవర్లు అందరూ హెల్మెట్లు పెట్టుకుని బస్సు నడపడం కనిపించింది. దీనికి సంబంధించిన పలు వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బైక్ నడుపుతున్నప్పుడు హెల్మెట్ తప్పనిసరి, కానీ బస్సు నడపటానికి హెల్మెట్ ఎందుకని నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్థానిక మీడియా సంస్థల ప్రతినిధులు డ్రైవర్లను కదిలించగా ప్రభుత్వమే తమను హెల్మెట్ పెట్టుకోమని చెప్పిందని వివరించారు. డ్యూటీ ఎక్కే ముందు ఉన్నతాధికారులు స్వయంగా తమందరికీ హెల్మెట్ ఇచ్చారని చెప్పారు. కోల్కతాలోని ఆర్జీ కార్ వైద్య కళాశాల ఆసుపత్రిలో ఇటీవల ట్రైనీ డాక్టర్ ఒకరు దారుణ అత్యాచారానికి గురైన విషయం తెలిసిందే. దీనిపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతుండగా మంగళవారం కోల్కతాలో విద్యార్థులు మెగా నిరసన ర్యాలీ తీశారు. ఈ ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో అది కాస్త హింసాత్మకంగా మారింది. అటు పోలీసులు ఇటు నిరసనకారులు గాయాల పాలయ్యారు. నిరసనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు వాటర్ కెనాళ్లను, టియర్ గ్యాస్ను ప్రయోగించారు. గాల్లోకి కాల్పులు కూడా జరిపారు. ఈ క్రమంలో పలువురు విద్యార్థులకు గాయాలయ్యాయి. పోలీసుల తీరును నిరసిస్తూ బీజేపీ బుధవారం పన్నెండు గంటల బెంగాల్ బంద్కు పిలుపునిచ్చింది. ప్రజలంతా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొనాలని పిలుపునిచ్చింది. ఈ బంద్ పిలుపును ప్రభుత్వం సీరియస్గా తీసుకుని ఎలాగైనా బంద్ను విఫలం చేయాలని అధికారులను ఆదేశించింది. సెలవులో ఉన్నవారు అత్యవసర పరిస్థితుల్లో తప్ప ప్రభుత్వ ఉద్యోగులంతా విధులకు హాజరవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో బంద్ కారణంగా ఆర్టీసీ డ్రైవర్లపై దాడులు జరిగే అవకాశం ఉందన్న ఆలోచనతో హెల్మెట్లు ధరించి డ్యూటీ చేయాలని సూచించింది. దీంతో బస్ డిపోలలో ఉన్నతాధికారులు ఆర్టీసీ డ్రైవర్లకు హెల్మెట్లు అందజేశారు.